అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. కాలగమనంలో బోలెడన్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాము. ఆనందాలు ఉంటాయి, సంతోషాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఎదుటి వాళ్ళ బాధను చూసి మనకి మనసులో ఏ భావం కలుగుద్ది అన్నది పక్కన పెడితే మనమైతే కంపల్సరీ ఫేస్ చేయాలి కదండి, తప్పదు కదా. మనిషి జన్మెత్తిన ప్రతి ఒక్కరికి తప్పదు. అలాంటప్పుడు భగవంతుని నమ్ముకోవటం, భగవంతుని పాదాలను పట్టుకోవటం తప్ప మనకి వేరే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోవటమేనండి. అంటే అదేదో మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడే కాదండి, సుఖంగా ఉన్నప్పుడు కూడా అవి భగవంతుడే ఇచ్చాడు, ఇవి భగవంతుడే ఇచ్చాడు. ఏదైనా స్వీకరించటం మన బాధ్యత, మనిషి జన్మెత్తిన ప్రతి ఒక్కరి బాధ్యత అండి. అయితే భగవంతుని పాదాలను విడవకుండా పట్టుకున్నప్పుడు ఆయనే గమ్యం చేరుస్తాడు, ఆయనే గట్టునెక్కిస్తాడు అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. అలాగే ఎవరో ఒకళ్ళ రూపంలో వస్తారు. దేవుడేమీ స్వయంగా ప్రత్యక్షం అయిపోడండి. ఎవరో ఒకరి రూపంలో ఒక మాట సాయమో లేకపోతే చేత సాయమో, మనకి ఏదన్నా అవసరమైతే అది పంపించటమో ఇట్లా జరుగుతుంది కదా. అలానే మనం తరచి చూసినప్పుడు మనకి ఒక మాట, ఒక స్వాంతనో, ఒక చేయూతనో, ఒక మంచి సందేశాన్నో అందిస్తాడు అని నేను ఆ కోణంలో చూస్తూ ఉంటాను. అదే విషయాన్ని మీతో వీడియోల్లో కూడా చెప్తూ ఉంటాను. అంటే నేను ఈ విధంగా ఆలోచించానండి అని వివరంగా చెప్తూ ఉంటాను అనమాట. అలా మనం అలవాటు చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అనేది నా ఉద్దేశం. అలా ఈరోజు జరిగిన ఈ విషయం మాత్రం అండి నాకు చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అసలు అంతా ఇంత కాదనమాట. మరి నాకే అలా అనిపించిందో, చూసిన మీకు కూడా అట్లానే అనిపిస్తుందో నాకైతే తెలియదు. కానీ భగవంతుడు ఇచ్చిన, అంటే భగవంతుడంటే ప్రకృతిలోనే దేవుడు ఉంటాడండి. ప్రకృతి మనకి ఒక సందేశాన్ని అందిస్తుంది అని నేను నమ్మే ప్రగాఢమైన నమ్మకాన్ని నిజం చేస్తూ జరిగిన ఈరోజు ఇన్సిడెంట్స్ నా నమ్మకాన్ని మరింత పెంచిందండి. అంటే భగవంతుడి మీద నమ్మకాన్ని ఇంకా పెంచింది. మన ఇంట్లో మహాలక్ష్మి గోవు మూడు సార్లు ఈనిందండి. మీకు గుర్తుండే ఉంటుంది కదా. ఈ మధ్య వీడియోలో కూడా చూపించాను. మళ్ళీ సూడిదనుకుంటండి ఈ గోవునని. ఎక్కువగా మన ఇంటికి ఈ మధ్య రావట్లేదండి. నాలుగైదు రోజులకో వారం రోజులకో ఒకసారి అలా వస్తుంది. ఈ మధ్య కాలంలో అయితే మన ఇంటికి రాలేదండి, కనపడలా. పైగా నా వందాపనలో నా గోల్లో నేనున్నాను కదా, అది కూడా నేను అబ్జర్వ్ చేయలేదు. రోజు రకరకాల గోవులన్నీ వస్తూ ఉంటాయి. ఈ గోవు రావట్లేదు అనేది అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది. మేము ఇంట్లో అనుకుంటున్నాం తప్ప నాకు అంత ధ్యాస లేదండి. ఈరోజు ఉదయం మన గేటు ముందుకొచ్చిందండి. అసలు దాన్ని చూసి ఆశ్చర్యపోయాను అనమాట అండి నేను. ఎందుకో వీడియో చూస్తే మీకే తెలుస్తుందండి.
ఈనేసింది ఇది మళ్ళీ. ఇదే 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 ఈనేసినట్టుంది.
ఎక్కడ ఇది?
ఈనేసి ఎలా వచ్చింది?
ఈనేసి వెనకాల తెలుస్తుంది.
ఇదిగో
వెనకాల నడుస్తుంది ఎంతదమ్మా ఇంకాను.
ఈనేసింది, ఈనేసిందమ్మా. ఇదిగో మాయా అంతా తెలుస్తుంది. ఏమ్మా బిడ్డను ఎక్కడ వదిలేసి వచ్చావు నువ్వు?
వాళ్ళింటికాడే వదిలేసి ఉంటుంది.
ఎక్కడ వదిలేసి వచ్చావు? అమ్మ నా తల్లే.
ఎన్ని ఈతలు
ఎన్నో ఇది పన్నెండవదో పదమూడవదో వదినా.
చాలానా మా మౌళి పుట్టిన కాడి నుంచి.
అమ్మా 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 బిడ్డ ఎక్కడుంది? నీ బిడ్డ ఎక్కడుందో? ఎక్కడుందమ్మా? పిల్లని ఎక్కడ వదిలేసి వచ్చావు? ఇదిగోండి మహాలక్ష్మి గోవు ఈనేసింది. ఆ పిల్ల దగ్గరికి వెళ్ళిపోద్ది ఇప్పుడు, లోపలికి రమ్మన్నా రాదు.
అందుకే రావట్లేకపోతుంది. ఇది.
మన ఇంట్లో మూడు సార్లు ఈనిన మహాలక్ష్మి గోవు వచ్చిందండి. మహాలక్ష్మి గోవు సూడిదయ్యిందని చెప్పాను కదండి. ఈ మధ్య తరచూ రావట్లేదండి, ఎప్పుడో ఒకసారి వస్తుంది అంతే. అయితే ఈనేసి వచ్చింది అని మా అభిప్రాయం. ఎందుకంటే ఆ వెనక చూస్తే అంతా కూడా మాయ అంతా అంటేసేసి ఉన్నట్లుగా అట్లా ఉంది కదా. ఇది ఈనేసింది ఎక్కడో, కానీ ఎక్కడ ఈనింది మాకు తెలియట్లేదు. పైగా ఆవు ఈనిన తర్వాత అసలు దూడని వదిలి ఉండదండి, అలా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అసలు దూడని ఎవరన్నా ఇలా తీసుకెళ్తున్నా ఆ వెనకాలే పరిగెత్తి వెళ్ళిపోతుంది. అలాంటిది ఈ దూడని ఎక్కడ వదిలొచ్చింది, ఎక్కడ ఈనింది, అసలు ఈనిందా లేదా, నాకు ఇదంతా కూడా పెద్ద డౌటు పట్టుకున్నదనమాట అండి. నాకు దాన్ని చూస్తుంటే ఓ ప్రాణం గిజగిజలాడిపోతూ ఉన్నది. ఎందుకంటే అది ఎక్కువ నడవలేకపోతుంది కూడాని. లోపలికి రమ్మన్నా గేట్లోకి రమ్మన్నా కూడా రాలేదండి, ఇంట్లోకి కూడా రాలేదు. కానీ ఇక బయటికే తెచ్చి బెల్లమని తెలగపిండనో ఎన్నో చూపించి లోపలికి రమ్మంటే రా రాలేదు. ఇది బిడ్డను ఎక్కడ పెట్టింది, ఎక్కడ ఈనింది, చుట్టుపక్కలంతా కూడా చూసొచ్చాము, ఎక్కడా కనపడలేదండి. అప్పుడు మా భీమవరంలో దాస్ సుంకర అని ఒక బాబు ఉంటాడనమాట అండి. ఇంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పాను. గోసేవ చాలా బాగా చేస్తాడు, తనకు ఒక టీమే ఉన్నది, గో సంరక్షణ చేస్తాడు. తనకి ఫోన్ చేశాను అనమాట. మన ఇంట్లో ఏంటది కదా బాబు, ఆవు ఎక్కడో ఈనొచ్చింది, ఎక్కడ ఉన్నది, దాని బిడ్డ ఎక్కడ ఉన్నది అని అంటే, మా ఇంటి అవతల వీధిలోనే ఈనిందంటండి, రాత్రి ఈనిందంట. మరి ఎవ్వరు చూడలేదు, ఏమీ లేదు. మరి ఎంత అవస్థపడిందో ఏంటో. మరి ఉదయం ఇక సపర్యలు అయ్యి చేశారంటండి. మరి ఇది ఇప్పుడు ఎలా వచ్చిందో మన ఇంటికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నదనమాట. దూడను వదిలేసి వచ్చింది. అయితే రాత్రి కూడా మన గేటు దగ్గర వచ్చింది అని చెప్తున్నారండి. మా వారు కొంచెం లేటుగా వచ్చారు.
మా వారి స్నేహితులు దింపి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి దారిలో కనిపించిందంట మన వీధిలోకొస్తూ. ఆహా! ఆనంద్ గారింటికి అర్ధరాత్రి కూడా ఎళ్తాయన్నమాట ఆవులు అని అను నవ్వుకున్నారంట వాళ్ళు. అంతే. కానీ ఇది రాత్రి కూడా స్థావరం కోసం వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చినట్టుందండి. నేనైతే సంరక్షణ చేసేదాన్నండి. ఇంతకుముందు కూడా చూపించాను కదా! అది నాకు ఎంతో ఒక దేవుడికి పూజ చేసుకున్నంత ఆనందం కలుగుద్దనమాట. ఆ గోవు ఈనేటప్పుడు దానికి సపర్యలు చేసుకోవటం. ఒకవేళ అది గ్రహించి రాత్రి వచ్చిందేమోనండి. నేనేమో నా గోలలో, నా ఇబ్బందుల్లో నేనున్నాను కదా! గేటు కూడా వేసేసున్నది. అసలు నాకు ఆ తలంపు కూడా లేదండి. ఈ మధ్య కాలంలో ఆహ్, రెగ్యులర్‌గా రావట్లేదు. అందుకని నాకసలు ఐడియా కూడా లేదండి. ఆహ్, తర్వాత దాసు కూడా ఫోటోలు పంపించాడనమాట. ఇగోండి మీరు చూస్తారు ఆనందపడతారని ఫోటోలు పంపిస్తున్నాను. అదిగోండి పుట్టిన దూడ ఇది అని చెప్తే నాకు చాలా సంతోషం కలిగిందండి. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారు అని చెప్పి ఆ ఫోటోలు పెడుతూ ఉన్నానండి. కానీ రాత్రి అది మన గుమ్మంలోకొస్తే నేను చూడకపోవటం అనేది మాత్రం నాకు మనసుని కలిచివేస్తోందండి. కానీ అది గుర్తుంచుకుని బిడ్డని కూడా వదిలి మన గుమ్మంలోకి రావటం అనేది మాత్రం ఇది నాకు బయట వాళ్ళకి మామూలుగా అనిపించొచ్చు. నాకు మాత్రం ఒక అద్భుతంగా అనిపిస్తుందండి. ఒక మిరాకిల్ లాగా అనిపిస్తూ ఉన్నదనమాట. జస్ట్ ఆ పెట్టిందేదో తిన్నాది వెళ్ళిపోయింది. అంతే అండి. అయ్యో శివయ్యా! రాత్రే నాకు ఎలాగలా చూపిచ్చుంటే ఈవిడికి సేవ చేసుకునేదాన్ని కదయ్యా! ఎంత ఇబ్బంది పడిందో మహాతల్లి అని చెప్పి నాకు ఎంత బాధ కలిగిందండి. కానీ చక్కగా బిడ్డ కూడా చాలా బాగున్నదండి దూడ. ఇదే రంగులో ఉన్నది కదా! అది చూసుకున్న తర్వాత సంతోషం కలిగింది. కొన్ని కొన్ని భగవంతుడు ఎందుకు చేస్తాడో ఏంటో అండి. ఈ గోవు చాలా పెద్ద వయస్సు గోవు అన్నమాట అండి. ఆహ్, మూడు సార్లు మన ఇంట్లో ఈనినప్పుడంతా కూడా మీరు గమనించే ఉంటారు మహాలక్ష్మి గోవు. సరే ఈరోజు ఈ విషయం జరగటం కూడా నాకు కొంత బాధను కలిగించినా ఆహ్, గోవును చూసుకునేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. నా ఒత్తిడిలో నేనున్నాను. కానీ నాకు కనిపించి వెళ్ళాలి అన్నట్లుగా వచ్చిందేమో అని అలా అనుకున్నప్పుడు చాలా ఆనందం కలిగిందండి. నేను ఒకటెప్పుడూ నమ్ముతానండి. మనకి ఏదైనా సరే ప్రకృతి ఒక సమాధానం చెప్తది అని నమ్ముతాను. దాన్ని మనం చూసే కోణం బట్టి ఉంటుంది. మనం ఆ దృష్టితో చూస్తే అలానే కనిపిస్తది. అలానే పాజిటివే కాదండి, నెగెటివ్ కూడా కనిపిస్తది. మనకి ఏదన్నా జరిగేటప్పుడు ముందు మనకి మైండ్‌కి తెలుస్తా ఉంటుందనమాట. అది నాకే కాదండి ఎవరికైనా తెలుస్తూ ఉంటుంది. అంటే ప్రకృతి మనకి ముందే ఒక ఇండికేషన్ ఇస్తదంటండి. అలానే బిడ్డను ఈనిన కొన్ని గంటల్లోనే మళ్ళీ నన్ను వెతుక్కుంటూ ఈ గోమాలక్ష్మి వచ్చి నాకు కనిపించి వెళ్ళటం కూడా నాకు ఒక మంచి సంకేతంగా, భగవంతుడి ఆశీర్వాదంగా అనిపించిందండి. అలానే ఈ మూగ జీవికి నా మీద ఇంత కరుణ ఉందా? ఇంత ప్రేమ ఉందా? అని కూడా అనిపించిందండి.
మన ఆనంద నిలయంలోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరూ మీకు పరిచయమేనండి. అలాగే ఈ గోవుమాలక్ష్మి కూడా మీ అందరికీ పరిచయమే. ఆ గోవుమాలక్ష్మి చక్కని బిడ్డని ఈనింది అని చెప్తే మీరందరూ సంతోషిస్తారు అని చెప్పి మీకు కూడా తెలియచేస్తున్నాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.